Hello guys, welcome to my channel Mister Naveen Talkies. Rishabshetty నిర్మించిన cinema Kantara the legend first cinema అందరు చూసే ఉంటారు. తక్కువ బడ్జెట్లో ఆ సినిమాను చాలా మంచి ప్రొడక్షన్ వాల్యూస్ రూపొందించారు. సినిమా మాత్రం చాలా చాలా మంచి సక్సెస్ రేట్ చూసింది. చాలా చాలా కలెక్షన్స్ అయితే కొల్లగొట్టేసింది. Almost all over the all over the states I think so అన్ని స్టేట్స్లో కూడా రిలీజ్ అయిపోయింది. ఒక్కొక్క state by state by state collections బాగా వచ్చినాయి. ఒక అంటే ఇప్పుడు ఒక సినిమా బాగా రన్ అయిందంటే వాళ్ళ లాంగ్వేజ్ తర్వాత నెక్స్ట్ లాంగ్వేజ్కి షిఫ్ట్ అయిపోతాయి. మన తెలుగులోకి వస్తే మాత్రం అక్కడి నుంచి చాలా దారుణంగా ప్రమోట్ అయిపోతాయి సినిమా మాత్రం. నిజంగా అది మాత్రం చెప్పాలని, ఎందుకంటే మన తెలుగులో వచ్చిన కలెక్షన్స్ ఎక్కడ రావు, అంత బాగా ఆదరిస్తారు మన తెలుగు వాళ్ళు. సో కాంతారా లెజెండ్ సినిమా మాత్రం ఫస్ట్ సినిమా చూసిన వాళ్ళకు ఆ సినిమా మీద ఒక ఐడియా ఉంటుంది. ఇవాళ వచ్చిన ఒక ట్రైలర్ ఉంది, కాంతారా లెజెండ్ చాప్టర్ వన్ అంటే ప్రీక్వెల్ కాంతారాకి, ఇది ఆఫ్టర్ కాదు, పార్ట్ టూ కాదు, దాని తర్వాత వచ్చేది కాదు, దీనికి ముందు జరిగిన స్టోరీ ఏంటన్నది చూపించాలని చెప్పి చేశాడు. మరి అది రిషబ్ శెట్టి నిజంగా వండర్ఫుల్ అబ్బా, తక్కువ బడ్జెట్లో ఆ సినిమాను అంత బాగా చూపించాడు కదా. ఇప్పుడు దీనికి ప్రొడక్షన్ వాల్యూస్ ఇంకా కొంచెం బడ్జెట్ పెరిగింది సినిమాకు. ఆ సినిమా కలెక్షన్స్ రావడం వల్ల, ఆ సినిమాకు బజ్ క్రియేట్ అవ్వడం వల్ల ఇప్పుడు దీనికి కొంచెం బర్డెన్ అనే చెప్పాలి, ఎక్కువైందని చెప్పాలి బజ్. ఇప్పుడు కొంచెం రెస్పాన్సిబిలిటీ పెరిగినట్టు ఆయనకి. కాబట్టి ఈ సినిమాని చాలా జాగ్రత్తగా టేక్ చేశారని మాత్రం తెలుస్తుంది. ఆ ట్రైలర్లో చూసిన ఎఫర్ట్స్ కావచ్చు, ఆ సెట్స్ కావచ్చు, ఆ టేకింగ్ కావచ్చు, యాక్షన్ సీక్వెన్స్లు కావచ్చు, చాలా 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 ఉన్నాయి సినిమాలో చూడాల్సినవి. చాలా వరకు మనకు క్లారిటీగా అయితే ట్రైలర్లో అర్థమయ్యే విధంగా అయితే చూపించలేదు. మరి సినిమా చూస్తే కానీ మనకు దాని మీద ఒక ఐడియా రాదు. కాబట్టి సినిమా ట్రైలర్ గురించి అయితే మనం అట్లా ఉంది ఇట్లా ఉంది అని చెప్పకూడదు, చెప్పుకోలేము కూడా. సినిమా చూసిన తర్వాత దాని గురించి మాట్లాడుకుందాం. బట్ రిషబ్ శెట్టి విషయానికి వస్తే మాత్రం ఆయన ఈ సినిమాను రిలీజ్ చేయడానికి, ఈ సినిమా షూటింగ్ అంతా కంప్లీట్ చేయడానికి చాలా చాలా తలనొప్పులు, చాలా చాలా ప్రమాదాలను ఫేస్ చేయాల్సి వచ్చింది. ఆల్మోస్ట్ క్రూలో ఒక ముగ్గురేమో చనిపోయారు అనుకుంటా ఆ టైంలో, సమ్ యాక్సిడెంట్స్, అంటే వాటర్ ఫ్లో అయిపోవడం వల్ల ఒకసారి నదిలో ఎక్కడో చేస్తుంటే నదిలో పడి పడ్డము జారిపోయి, సో ఈయనకు కూడా దెబ్బలు తగిలి ఆల్మోస్ట్ చావు వరకు వెళ్ళి అంటే వచ్చాడు అనే ఒక ఇన్సిడెంట్ కూడా న్యూస్ కూడా బయటకు వచ్చింది. మరి ఇన్ని అడ్డంకులు వచ్చినాయి, ఇన్ని ఇవన్నీ ఫేస్ చేసి ఇవన్నీ తట్టుకొని ఈ సినిమాను బయటికి, అంటే దేవుడు పెట్టిన పరీక్ష అనుకోవాలి నిజంగా చెప్పాలంటే, ఇవన్నీ తట్టుకొని ఈ సినిమాని ఇవాళ బయటికి తీసుకొస్తున్నారు. అక్టోబర్ సెకండ్ రిలీజ్ అవుతుంది అంటే కారణం మాత్రం నిజంగా రిషబ్ శెట్టి ఎఫర్ట్స్, ఆయన దేవుని మీద పెట్టిన నమ్మకం, ఆయన దేవుడి గురించి చెప్పాలి, అదే ఆ యొక్క కళ గురించి మనకందరికీ తెలియజేయాలి అనే ఒక తాపత్రయం నిజంగానే బాగా కనిపిస్తుంది. అందుకే ఇవాళ ఆ సినిమా రిలీజ్కి సిద్ధమైపోయింది. సో మనం కూడా ఆ సెకండ్ సినిమా చూసి ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాం. ఆబ్వియస్లీ మన తెలుగు ఆడియన్స్లో సపోర్ట్ చేయడం అంటే మన అదే మన తెలుగు ఆడియన్స్ సపోర్ట్ చేసినారంటే ఇంకా ఎవరైనా చేస్తారు. మన దా మన దాంతో కలెక్షన్ వచ్చినాయంటే ఇంకా బీభత్సమే అంతే, అదే అనుకోండి. ఇందులో ఇంకో సర్ప్రైజ్ ఏంటంటే రుక్మిణి వసంత్ గారు.
అసలు ఎక్స్పెక్ట్ చేయాలి హీరోయిన్ ఈవిడ ఉంటుందా అని. అసలు హీరోయిన్ ఈవిడ ఉందా లేదంటే హీరోయిన్ ఉందా లేదా కూడా తెలియదు అసలు ఇందులో. సడన్ గా ట్రైలర్ చూస్తే రుక్మిణి వసంత్ గారు కనిపించారు. రీసెంట్ ట్రెండింగ్ హీరోయిన్ నిజంగా చెప్పాలంటే లక్కీ లేడీ. ఈ మధ్య వచ్చిన సినిమాల్లో చాలా సినిమాల్లో వచ్చిన ప్రతి చేసిన ప్రతి సినిమా కూడా హిట్ అయినాయి ఒకటి అవి ఒక నిఖిల్తో చేసిన సినిమా తప్ప అనుకుంటా, అది కూడా అది అయితే సక్సెస్ కాలేదు. బట్ ఇప్పుడు ఎన్టీఆర్ నీల్ సినిమా చేసినప్పుడు మాత్రం బజ్ బాగా క్రియేట్ అయిపోయింది. రుక్మిణి వసంత్ రుక్మిణి వసంత్ అని ఇంకా బాగా తెలుసు. బట్ ఇప్పుడు ఎన్టీఆర్ నీల్ సినిమా దీనికి చేస్తుందని చెప్పి తెలిసినప్పటి నుంచి రుక్మిణి వసంత్ గారు చాలా చాలా ఫేమస్ అయిపోయారు, ట్రెండ్ లో ఉన్నారు. అండ్ సినిమాలు చేశారు, సినిమా చేసిన హిట్లు కూడా బాగున్నాయి, సక్సెస్ రేట్ బాగుంది. ఒక మంచి హీరోయిన్ అనిపించింది నిజంగా చెప్పాలంటే. ఒక కాజల్, ఒక సమంత, ఒక రష్మిక అండ్ మన పూజా హెగ్డే వీళ్ళందరూ చేసిన వాళ్ళు చేసినా కూడా మంచి మంచి సక్సెస్ రేట్ ఎక్కువ ఉంది. సినిమాలు కూడా మంచివి చేశారు, బాగా కళ ఒక వాళ్ళదంటే ఒక డిఫరెంట్ మార్క్ అయితే సంపాదించారనమాట. అలాంటి హీరోయిన్ లాగా మన రుక్మిణి వసంత్ గారు కనిపిస్తున్నారు. అంటే స్టెబిలిటీ, సినిమా స్టోరీ సెలెక్షన్స్ చేసే విధానాన్ని యాక్టింగ్ పరంగా కావచ్చు, ఏ విధంగా కావచ్చు, స్కోప్ తనకున్న స్కోప్ని ఏ విధంగా యూస్ చేసుకుంటుంది అన్నది తెలియాలి మరి. సో అలా చేసినప్పుడే తన మార్క్ అనేది సినిమా ఇండస్ట్రీలో నిలబడిపోతుంది అట్లే. సో అలాంటప్పుడు ఇలాంటి హీరోయిన్ కూడా ఈ సినిమాలో ఉండడం నిజంగా ఒక ప్లస్ అనే చెప్పాలి. ఈ టైంలో మంచి పాజిటివ్ వైపు ఉన్న హీరోయిన్ కాబట్టి, that too she's from Kannada. మన రిషబ్ శెట్టి, రుక్మిణి వసంత్ గారు ఈ కాంబినేషన్లో వస్తున్న cinema Kantara chapter one prequel for Kantara the legend. So మరి ఇంకా let's see, మనం అక్టోబర్ సెకండ్ వరకు వెయిట్ చేయాల్సిందే. ఆ రోజు మనం దీని గురించి మాట్లాడుకుందాం. మళ్ళీ సినిమా చూసిన తర్వాత మనకు స్టోరీ అనేది ఒక క్లారిటీ వస్తుంది, ఒక కొనకు వస్తుంది కాబట్టి అప్పుడు మాట్లాడుకుందాం. Stay tune, love you all, bye bye. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేసేయండి. మాట్లాడుకుందాం.